Hi sir, good evening.
Good evening అండి.
సార్, ఈరోజు మనము Constipation మీద ఒక చిన్న బైట్ చేద్దాం సార్.
అడగండి.
ఏంటంటే సార్, ఈ రోజుల్లో ఈ మోడర్న్ జనరేషన్లో యంగ్స్టర్స్ అండ్ మిడిల్ ఏజ్ వాళ్ళు చాలా ఈ Constipation మలబద్ధకంతో బాధపడుతున్నారు. సో ఈ మలబద్ధకం ఉంది అని ఎలా గుర్తించాలి మరియు దాని కారణాలు ఎలా ఏముంటాయి?
మలబద్ధకం అనేది Constipation అంతకుముందు ఒక వయస్సు దాటిన తర్వాత 50 సంవత్సరాల వ్యక్తి, 60 సంవత్సరాల పైబడిన వయసు వరకే వచ్చేది. బట్ ఇప్పుడు యంగ్ జనరేషన్లో కూడా Constipation సాధారణంగానే చూస్తున్నాము. దీనికి కారణం ఏంటంటే మనం మారిన ఆహారపు అలవాట్లు, life style, sedentary life style, like physical activity లేకపోవడం, ఆహార పదార్థాలు like western food, like junk food, ఈ ఫైబర్ ఎక్కువ లేని ఫుడ్ తినడం, వీటి వల్ల ఇవి మోస్ట్ కామన్. వాటర్ తక్కువ తీసుకోవడం, ఫైబర్ డైట్ తక్కువ తినడం, లైఫ్ స్టైల్ అంటే సెడెంటరీ లైఫ్ స్టైల్, ఇవి మోస్ట్ కామన్ అంటే సర్వసాధారణంగా Constipation మలబద్ధకానికి కారణాలు. ఇంకా కారణాలు చూస్తే కొంచెం అంటే తక్కువ శాతం ఉండే పేషెంట్లలో థైరాయిడ్, హైపోథైరాయిడ్ అంటే థైరాయిడ్ తక్కువ స్టేజ్లో యాక్టివ్ ఉండడం వల్ల Constipation వస్తుంది. ఇంకొకటి రేర్ అంటే ఇంకా ఇంకా తక్కువ శాతం ఉండేది హైపర్ కాల్సిమియా అని ఉంటుంది, దానివల్ల కూడా Constipation చూస్తూ ఉంటాం. కొన్ని రకాల కోలాన్ వ్యాధులు ఉంటాయి. కోలాన్లో ఉన్న అంటే ఇంకా యంగ్ పేషెంట్లు అంటే ఓల్డ్ ఏజ్ పేషెంట్లు కోలాన్లో కొన్ని రకాల గడ్డలు, కణితులు ఏర్పడడం వల్ల కూడా Constipation ఉంటుంది. Constipation అనేది మనం ఎలా గుర్తించడం అంటే పేషెంట్ యొక్క లక్షణాలను బట్టి మనం గుర్తించవచ్చు. పేషెంట్ యొక్క సిమ్టమ్స్, వాళ్ళు చెప్పే కంప్లైంట్స్ని బట్టి ఏం చెప్తారు, వాళ్ళ డిఫైనింగ్ క్రైటీరియా, ఆ చెప్పే సిమ్టమ్ బట్టి మన డిఫైనింగ్ క్రైటీరియా ఆఫ్ Constipation ఏంటంటే మోషన్ వారంలో 2 సార్ల కన్నా తక్కువ పోవడం, రెండు కానీ రెండు సార్లకు తక్కువ పోవడం మోషను, ఎక్కువసేపు మోషన్ స్ట్రెయిన్ చేయడం, ఒక్కోసారి ఇన్కంప్లీట్ ఫీలింగ్ ఆఫ్ ఎవాక్యుయేషన్ అంటే మోషన్ పోయిన ఫీలింగ్ అంటే పోయినా కూడా మనం సగం సగమే పోయినట్టు ఫీలింగ్ ఉండడం, అండ్ వేలు పెట్టి మోషన్ను తీయడం, మోషన్ అంటే మోషన్ ఇరుక్కుపోయినట్టు అనిపించి వేలు పెట్టి మోషన్ తీయడం, ఇవన్నీ కూడా మోషన్ Constipation ఉన్నవి అని చెప్పడానికి డిఫైనింగ్ క్రైటీరియా. ఇప్పుడు మలబద్ధకం, ఈ Constipation ఉన్న పేషెంట్లు ఖచ్చితంగా గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ స్పెషలిస్ట్ను, గ్యాస్ట్రో స్పెషలిస్ట్ను కలిసి తగిన టెస్టులు చేయించుకొని దానికి సంబంధించిన ప్రాబ్లం ఎందువల్ల అంటే బేసిక్ అంటే ఈ Constipation అనేది ఎందువల్ల వస్తుందనేది మనం టెస్టులు చేయించుకొని దానికి సంబంధించిన మందులు వాడి నయం చేసుకోవచ్చు. దానిలో బేసిక్ ట్రీట్మెంట్ ఏంటంటే మనం లైఫ్ స్టైల్, ఆహార పదార్థాలు హై ఫైబర్ డైట్ తీసుకోవడం, వాటర్ తగినంత క్వాంటిటీ లైక్ 3 నుంచి 4 లీటర్ల వాటర్ డైలీ తీసుకోవడం, ఫిజికల్ యాక్టివిటీ డైలీ కొంచెం వాకింగ్ చేయడం, హై ఫైబర్ డైట్, వీటితో కాన్స్టిపేషన్కు కొంతవరకు రెమెడీస్గా ఉపయోగపడుతుంది. అండ్ దీంతోపాటు ఒక బేసిక్ ఒక లాక్సేటివ్ ఒక సిరప్ వాడడం, వీటితో కాన్స్టిపేషన్ చాలామంది పేషెంట్లలో నయమవుతుంది. బట్ తర్వాత కూడా ఇది మెయింటైన్ చేయాలంటే మనం ఖచ్చితంగా లైఫ్ స్టైల్ మెజర్స్ మెయింటైన్ చేస్తూ ఆ సిరప్ వాడుకోవడం. లైఫ్ స్టైల్ మెజర్స్ మెయింటైన్ చేసి మీకు కాన్స్టిపేషన్ ఏం లేదు అంటే ఓన్లీ అది సరిపోతుంది. ఇందులో కాన్స్టిపేషన్లో ఇందులో అంటే కాన్స్టిపేషన్ చాలా మందిలో ఎక్కువ అంటే ఇందులో డేంజరస్ వ్యాధులు ఏముంటాయంటే వెరీ రేర్ పేషెంట్లో చూసేది గడ్డలు ఉండడం. అది కొంచెం జాగ్రత్తగా ఎవాల్యుయేట్ చేసి ట్రీట్మెంట్ తీసుకోవాలి.